రైట్, కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో తిరిగి విచారణ ప్రారంభమైంది. ఏసీబీ తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తున్నారు. ఇప్పటికే కేటీఆర్ తరపు లాయర్ వాదనలు పూర్తయ్యాయి. కేటీఆర్ తరపున supreme court senior lawyer Siddharth Dave వాదనలు వినిపించారు. అంతకుముందు కేసులో ఆరోపణలు ఏంటని ప్రభుత్వ న్యాయవాదిని హైకోర్టు అడిగింది. అయితే ఫార్ములా ఈ రేస్ కేసులో నిబంధనలకు విరుద్ధంగా డబ్బు చెల్లించారని పీపీ కోర్టుకు తెలిపారు. మరోవైపు కేటీఆర్ తరపున సుప్రీంకోర్టు న్యాయవాది సిద్ధార్థ్ దవే వాదనలు వినిపించారు. ఎఫ్ఈఓతో అగ్రిమెంట్పై సంతకం చేసింది అరవింద్ కుమార్, కేటీఆర్ కాదని వాదనలు వినిపించారు. ఎఫ్ఈఓ ఏసీబీ అధికారులు ముద్దాయిని చేయకపోగా ఈ కేసులో కేటీఆర్ను చేర్చినప్పుడు ఎఫ్ఈఓను కూడా చేర్చాలి. ఎఫ్ఈఓ ఎఫ్ఐఆర్లు ఎందుకు చేర్చలేదని దవే బలమైన వాదనలు వినిపించారు. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, మరి కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో తిరిగి విచారణ ప్రారంభమైనట్టుగా తెలుస్తోంది. ఏసీబీ తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే కేటీఆర్ తరపు లాయర్ వాదనలు పూర్తయినట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి పవన్? రైట్ పవన్, మరి కేటీఆర్ క్వాష్ పిటిషన్ కి సంబంధించి హైకోర్టులో తిరిగి విచారణ ప్రారంభమైనట్టుగా తెలుస్తోంది. మరి తీర్పు ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి పవన్?
మొదట కేటీఆర్ తరఫున యొక్క వాదనలు కూడా కోర్టులో కొనసాగాయి. అయితే ఇప్పుడు లంచ్ తర్వాత ప్రభుత్వం తరఫున యొక్క వాదనలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఎఫ్ఈతో అగ్రిమెంట్ చేసుకున్నారు, కానీ దాని ద్వారా లాభాలు ఎలా వస్తాయన్నది మాత్రము ప్రధానంగా చెప్పలేదని చెప్పి కూడా ఎంఓయూలో ఏసీబీ అధికారులకు సంబంధించి ఒక వాదన కూడా వినిపిస్తున్నాయి. అయితే యాభై ఐదు కోట్ల రూపాయలు ఎఫ్ఈఓకి ఎలా బదిలీ చేశారు, ఎవరి అనుమతి తీసుకొని బదిలీ చేశారు అనేది మాత్రం ప్రధానంగా ఇంకా తెలియాల్సి ఉందని చెప్పి కూడా ఏసీబీ అధికారుల తరఫున వాదన కూడా వినిపించారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఎంతమంది స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, అంతేకాకుండా ఎలాంటి ఆధారాలు సేకరించారని చెప్పి కూడా ప్రభుత్వ తరఫున న్యాయవాదిని కూడా హైకోర్టు ప్రశ్నించింది. అయితే దీనిపైన యొక్క దీనికి సంబంధించి మాత్రము దర్యాప్తు జరుపుతుంటేనే పూర్తిగా యొక్క సాక్ష్యాధారాలు కూడా దొరుకుతాయి. దాని తర్వాత దీనికి సంబంధించి కూడా కేసు ఇన్వెస్టిగేషన్ ముందుకు వెళ్తుందని చెప్పి కూడా ఇందులో ఏసీబీ సంబంధించిన ప్రభుత్వ తరఫు న్యాయవాదులు యొక్క కోర్టుకు కూడా తెలిపారు. ఇప్పటి వరకు కూడా ఆ యొక్క కంప్లైంటర్ దానకిషోర్ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశామని చెప్పి కూడా ప్రధానంగా ఈ యొక్క కోర్టులో కూడా వాదన వినిపించిన పరిస్థితి చూస్తున్నాము. ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో ఎలాంటి ఆధారాలు సేకరించిన నేపథ్యంలో కేసు సంబంధించి విచారణ దశలో అన్ని ఆధారాలు కూడా బయటపడతాయని చెప్పి కూడా ప్రధానంగా హైకోర్టు కూడా ప్రభుత్వ తరఫు న్యాయవాది కూడా విచారణలో చెప్తున్నారు. మొత్తానికి చూస్తే ఈ యొక్క వాదనలు చాలా వాడివేడిగా కొనసాగుతున్నాయి. ఎందుకంటే కేటీఆర్ కి మాత్రము సంబంధం లేదని చెప్పి కూడా ఉదయం దీనికి సంబంధించి ఆ వాదనలు కూడా కొనసాగించారు. ఎందుకంటే కేటీఆర్ ఎక్కడ కూడా బదిలీ చేయాలని చెప్పి కూడా ఇందులో పేర్కొనలేదు. అంతేకాకుండా ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా కేటీఆర్ సంబంధించిన పేరును కావాలని రాజకీయ దురుద్దేశంతోనే చేర్చారని చెప్పి కూడా ఇందులో ఆ పూర్తిగా వాదనలు కూడా కొనసాగించారు. అయితే కేటీఆర్ కి మాత్రం ఎలాంటి డబ్బులు ఇందులో లబ్ధి పొందలేదు. కానీ లబ్ధి పొందినట్లు అవినీతి జరిగినట్లు ఆధారాలు లేవు అని చెప్పి కూడా కేటీఆర్ తరఫున వాదన కూడా వినిపించిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అంతేకాకుండా ఇందులో చూస్తే ఫోర్ not nine section వర్తించదు, ఆధారాలు కూడా ఎక్కడ లేవని చెప్పి కూడా ప్రధానంగా యొక్క కేటీఆర్ తరఫున కూడా వాదనలు వినిపించారు. ఇంకా ఈ యొక్క వాదనలు కొనసాగుతూనే ఉన్నాయి.
రైట్ పవన్, ఇప్పుడు మనం చూసినట్టయితే మరి కేటీఆర్ తరపు లాయర్ అయితే ఈ ఎఫ్యూఓకి సంబంధించి ప్రధానంగా వాదనలు చేసినట్టుగా తెలుస్తుంది. ఎఫ్యూఓతో అగ్రిమెంట్ పై సంతకం చేసింది అరవింద్ కుమార్, ఇది కేటీఆర్ కాదు. అప్పుడు కేటీఆర్ ముద్దాయిగా చేర్చినప్పుడు ఈ ఎఫ్యూఓను కూడా చేర్చాలి, ఎఫ్యూఓను ఎందుకు చేర్చలేదని ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అయితే ఇందులో ప్రధానంగా ఎఫ్ఈఓతో దీనికి సంబంధించి ఆ ఒక కేసు ఉంది, ఆ కంపెనీకి డబ్బులు మళ్ళాయని చెప్పి కూడా ప్రధానంగా ఏసీబీ సంబంధించిన ఆరోపిస్తుంది. కాబట్టి అందులో ఎఫ్ఈఓను ఎందుకు ఒక నిందితుల జాబితాలో చేర్చలేదు, నిందితుల జాబితాలో చేర్చాలి కదా అని మాత్రము కేటీఆర్ సంబంధించి ఒక న్యాయవాదులు కూడా వాదన కూడా వినిపించారు. ఎందుకంటే ఇందులో మాత్రము ప్రధానంగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ని ముద్దాయిగా చేరుస్తూ కేటీఆర్ కేటీఆర్ ను సంబంధించి తరపు న్యాయవాదులు వాదన వినిపించారు. ఎందుకంటే అతను సంబంధించిన ఫైల్ ఆధారంగానే ఒక ఎంఓయూ జరిగింది, ఎఫ్ఈఓ కంపెనీకి ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారాయని చెప్పి కూడా ఆ పూర్తిగా ఇందులో వాదన కూడా కొనసాగించిన నేపథ్యంలో మనం గమనిస్తున్నాము. మొత్తానికి చూస్తే యొక్క వాదనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కొనసాగిన దాని తర్వాత కూడా తీర్పు వెలువరించే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ పవన్, మరి విచారణ ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం ఉంది? మరి తీర్పుకు సంబంధించి అంటే తీర్పు అనుకూలంగా వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఎలా ఇచ్చే అవకాశం ఉందంటారు?
మొత్తానికి ఇప్పుడైతే వాదనలు కొనసాగుతున్నాయి. వాదనలు కొనసాగుతున్న దాని తర్వాత ఆ తీర్పు ఏ విధంగా ఉంటుందనేది మాత్రము హైకోర్టు జడ్జి సంబంధించి పైన ఆధారపడి ఉంటుంది. ఎలాంటి అంశాలు గ్రౌండ్ లెవెల్స్ లో తీసుకుంటారు, క్వాష్ పిటిషన్ కి ఎలాంటి గ్రౌండ్ లెవెల్స్ లో పరిగణలోకి తీసుకుంటారు, ఏసీబీ చేసిన కౌంటర్ దానిపైన కూడా ఎలాంటి గ్రౌండ్ లెవెల్స్ పరిగణలోకి తీసుకుంటారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా మాత్రము ఈ తీర్పు రావడము పూర్తిగా సంచలనంగా మారింది. ఇటు క్వాష్ పిటిషన్ కొట్టివేస్తుందా లేకపోతే క్వాష్ పిటిషన్ అనుమతిస్తుందా అనేది మాత్రం ప్రధానంగా చాలా ఉత్కంఠంగా కనిపిస్తుంది.
Thanks for the updates Pavan.